విలేకరుల సమావేశానికి వచ్చినటువంటి మా పత్రికా మిత్రులందరికీ నా యొక్క నమస్కారం. ఎందుకంటే మేము ఈ రెండు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ప్రెస్ మీట్ పెట్టలేదు. దేని కొరకనంటే కాంగ్రెస్ పరిపాలన వచ్చింది, వాళ్ళు ప్రజా పరిపాలన వచ్చారు, ఎన్నో హామీలు ఇచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక రెండు సంవత్సరాల సమయం ఇవ్వాలనే ఉద్దేశంతో ఇప్పటిదాకా కూడా మేము ఎక్కడ రోడ్డు మీద కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టలేదు. సరే, వాళ్ళకు కూడా ఒక సమయం ఇద్దాం. పెళ్లి చేసుకున్నాడు కొత్తగా అత్తారింట్లో కూడా తిరిగినట్టు నాలుగు రోజులు వాళ్ళు కూడా తిరుగుతారు. తిరిగిన తర్వాత పని అంటే అప్పుడు అర్థం అవుతుంది అనే ఉద్దేశంతోనే తిరిగినాం తప్ప ఇప్పటికి కూడా వాళ్ళు పని మీద జాస లేకుండా ఏదో కొత్త పైన వాళ్ళు చుట్టాల మార్గమైనట్టు ఈ ఊరికి ఆ ఊరికి కొబ్బరికాయలు కొట్టుడు తిరుగుడు తప్ప అభివృద్ధి మీద అయితే ఏం జాస లేదు. మేము పెట్టిన ప్రెస్ మీట్ ఏంటిది, మొన్న మా చిరుమల లక్ష్మీనరసింహరావు గారు వచ్చిన రోజు సూరమ్మ ప్రాజెక్టు కొరకు ఏం భూమి సేకరించారు దేని మీద అనేది ఆయన ఒక ప్రెస్ మీట్లో మాట్లాడారు. వీళ్ళకి అవగాహన లేకుండా ప్రెస్ మీట్ మాట్లాడకుండా, ఈ ప్రెస్ మీట్ మీద మాట్లాడకుండా మేము అడిగింది ఏంది, సూరమ్మ చెరువుకు నలభై మూడు వేల ఎకరాల భూమి సాగునీరు అందాలి. నలభై మూడు వేల ఎకరాల సాగునీరు అందాలంటే ఫస్ట్ దానికి నలభై మూడు వేల ఎకరాలు ఎట్లా పారుతుంది, దాని కెపాసిటీ ఉన్నది వన్ టీఎంసీ. ఆ వన్ టీఎంసీలో పారేది పదివేల ఎకరాలు పారుతుంది. ఆ పదివేల ఎకరాలు పారుడు పోను మీరు తెచ్చింది పది కోట్లు. దానికి అవసరమయ్యే నిధులేన్ని మనకు పద్దెనిమిది వందల ఎకరాలు భూసేకరణ జరగాలి. భూసేకరణ జరగాలంటే అప్పుడున్న ఎస్టిమేషన్ ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎస్టిమే ఎస్టిమేషన్ ప్రకారమే నాలుగు వందల యాభై కోట్లు అవసరం. మరి ఇప్పుడు ఒక్కొక్క భూమి రైతు ఇవ్వాలంటే ఒక్కొక్క గుంట లక్ష రూపాయలు అయింది. గుంట లక్ష రూపాయల రైతులకు పరిహారం ఇవ్వాలంటే ఇంకా దాని ఎస్టిమేషన్ ఎంత పెరుగుతుంది, దాని మీద మీకు అవగాహన లేదు. ఇవాళ మేమేదో కొండను తవ్వి ఎలకను పట్టినా మేము అత్తిమి పోతిమి అత్తిమి పోతిమి ఇరవై రెండు తారీఖు నాడు రికాన్ లేకుండా నెల నెలలకు నడిచి కొబ్బరికాయలు కొట్టుడు మొత్తం రైతులను అందరూ రెచ్చగొట్టి మీరు సూరమ్మ ప్రాజెక్టు తీసుకుపోయారు. మరి మీరు వచ్చి ఇరవై రెండు నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి, వచ్చిన తర్వాత మూడు నెలలు నేను సూరమ్మ ప్రాజెక్టు పూర్తి చేసి రైతులకు నీళ్ళు ఇస్తానని మీరు ఆనాడు మాటిచ్చి ఎలక్షన్లో ఓట్లు కొల్లగొట్టుకొని గెలిచారు. దాని మీద మేము మాట్లాడడానికి ఈ టైం కూడా మీకు ఎందుకు ఇచ్చినాం? ఈ పద్దెనిమిది వందల ఎకరాలు సేకరించాలంటే ఏ రైతు దగ్గరన్నా ఒక ఎకరం భూమి ఇప్పటి వరకు మీ గవర్నమెంట్ సేకరించిందా? సేకరిస్తే నష్టపరిహారానికి ఎంతమంది రైతులు ఒప్పుకొని మీకు భూమి ఆక్వేషన్కి ఒప్పుకున్నారు? ఎక్కడన్నా కలెక్టర్ వచ్చి మీటింగ్ పెట్టిండా? ఎక్కడన్నా ఎంఆర్ఓ వచ్చి ఎంఆర్ఓ గారు వచ్చి మీ భూమి కింద వేయింది, మీ అకౌంట్లోకి ఇన్ని డబ్బులు వేస్తున్నామంటే ఎవరన్నా మీకు భూమి సరెండర్ చేసిర్రా? ఏది చేయకుండానే మీ ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడు. మా సీనన్నకి ఈ ఊరుముల గురితే, ఆడ దుర్గమ్మ గుడి గురితే, ఇంటి వెనక చెరువు గురితే, ఇంటి ముంగట బాత్రూమ్ గురితే అంటే ప్రతి ఒక్కడు తిరుగుతాడు. మాకు కూడా తెలిసే. ఇవాళ ఎవరున్నా ఏ రాజకీయ పార్టీ ఉన్నా, ఇవాళ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్న కాడ కూడా మీరు ఏ వర్క్ చేయకున్నా ఇవన్నీ స్కీములు వస్తాయి, ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి, ఇంకా వేరే వేరే అన్నీ వస్తాయి. దాని మీద మేము మాట్లాడలేదు. మేము మాట్లాడింది నీళ్ళ మీద. మేము మాట్లాడితే నీళ్ళు లేదు ఏం లేదు, మేము ఇల్లు ఇచ్చినాం, అది ఇచ్చినాం, ఇది ఇచ్చినాం అని చెప్తున్నారు. అసలు నీళ్లు రావాలంటే ఏడికెళ్ళి వస్తాయి? ఇప్పుడు మన కాళేశ్వరం నుంచి నీళ్ళు ఎత్తిపోయాలంటే మూడు వందల ఎనభై మీటర్ల హైట్లో మనకు సూరమ్మ ప్రాజెక్ట్ ఉంటుంది. మరి అక్కడి నుంచి నీళ్ళు ఎత్తిపోయాలంటే ఎన్ని పంపుల ద్వారా లిఫ్ట్ అయితే మనకు నీళ్ళు అవుతాయి? ఆనాడు మా పైన మా BRS గవర్నమెంట్ ఉన్నప్పుడు దుంపెట్ల ఒకటి, ఇక్కడ ఒకటి లిఫ్ట్ ఇరిగేషన్లు పెడితే ఈ పోంగా మొత్తం మన ప్రతి ఒక్క చెరువుకు గేట్ వాళ్ళు పెట్టి చెరువులు నీళ్ళు నింపుకున్నట్టయితే మనకు ఈ ల్యాండ్ ఎక్వేషన్ అవసరం లేకుండా ప్రతి ఒక్క రైతుకు నీళ్ళు అందించాలనే ఉద్దేశంతో ఆనాడు పెట్టింది ఏడు నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు అయితే ఈ రెండు సబ్ స్టేషన్లు ఈ నీళ్లు పైప్ లైన్ అయిపోతుంది. దాని మీద అవగాహన లేకుండా మీరు మాట్లాడి మీ లోకల్ క్యాడర్కి అవగాహన లేదు, మీ BRS వాళ్ళకి అవగాహన లేదు. మేము ఎందుకంటే రోడ్డు మీదకి వచ్చి ఇప్పటి వరకు మీ మీద మాట్లాడలేం కాబట్టి మీకు అవగాహన లేదనిపిస్తుంది. మీకంటే అవగాహన ఎక్కున్నది, మీకంటే తెలివి ఎక్కున్నది. ఏదో తప్పిపోయి నాలుగు సార్లు ఓడిపోతే దయా దండం అంటే ఏడుతానో తుడుతానో ఒకసారి గెలిచిరు మీరు. దానికి ఇంకా మేము నాలుగేళ్ళు నలభై ఏళ్ళు గెలిచినాం, నలభై ఏళ్ళ దాకా మాదే రాజ్యం. మన నలభై ఏళ్ళ దాకా మీదే రాజ్యం అయితే మొన్న జరిగినాక అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత నా నాలుగు నెలలకు పార్లమెంట్ ఎన్నికలు అయితే మూడో స్థానానికి ఎట్లా వేరు? మీకు అంత అవగాహన ఉన్నోళ్ళే కదా, మీకు అంత ప్రజాబలం ఉంటే మూడో స్థానానికి ఎట్లా వేరు? దాని మీద మీకు అవగాహన లేదు. ఏది పడితే అది మాట్లాడడానికి ఏమన్నంటే సీనన్న నచ్చిండు, సీనన్న నచ్చిండు, సీనన్న నచ్చిండు, అత్తుండు, ప్రతి ఒక్కరి దగ్గరికి అత్తుండు. ఆయన ఆయన మనకు వేములవాడ ప్రజలు ఆయనను గెలిపించారు కాబట్టి ఆయన ప్రతి ఒక్క ఊరు తిరగాల, ప్రతి ఒక్క సమస్య మీద ఆయన పట్టించుకోవాలి. మేము ప్రతిపక్షాలు ఉన్నాం, మేము చెప్పిన దానికి మీరు సమాధానం చెప్పకుండా మేము నాలుగు సార్లు గెలుస్తాం, ఐదు సార్లు గెలుస్తాం. ఇందిరాగాంధీ ఓడిపోయింది, ఎన్టీ రామారావు ఓడిపోయిండు, మనం మీరు రేవంత్ రెడ్డి ఓడిపోయిండు. ఎవ్వరికి రాజకీయాలు ఇది శాశ్వతం కాదు, ఇది వారసత్వంగా వచ్చేది కాదు. మీరు ప్రజల మధ్యలో ఉండుర్రి, ప్రజల మధ్యలో ఉండి కొట్లాడుర్రి. మీకు నాలుగు నెలలకే వ్యతిరేకత వచ్చి మీరు మూడో స్థానానికి అయ్యారు. మీరు ఇంకా మాట్లాడే అర్హత ఎక్కడుంది మీకు ఇక్కడ? ఇలా స్థానిక సంస్థలు స్థానిక సంస్థలు పెట్టే దమ్ము లేదు మీ గవర్నమెంట్కు. రెండేళ్ళు అర్థమైపోతుంది. ఇప్పుడు మీరు వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఒక ఊర్లో గ్రామ సర్పంచ్ లేడు, ఒక ఎంపీటీసీ లేడు, కార్యదర్శులు ఇబ్బందులు పడుతుర్రు. ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఇంటి మీద మన ప్రతి ఒక్కరు గ్రామ పంచాయతీ కాడిచి ఎవరికి చెప్పుకోనో బాగా అర్థం కాక తికమక పడుతుర్రు. ఇలా మీ కాంగ్రెస్ కార్యకర్తలు ఎలాగో గెలిచేటట్లేరు, రేపు పొద్దుల సర్పంచ్లంతా BRS వాళ్ళు గెలిస్తే మా ఎమ్మెల్యే నిలదీస్తారన్న భయంతోనే మీ ఎలక్షన్ పెడతారని మీ విలేకరుల సమావేశంలో చెప్తున్నా. ఉందా దమ్ము? ఎలక్షన్ పెట్టే దమ్ముందా కాంగ్రెస్ పార్టీకి? స్థానిక సంస్థలు ఎందుకు పెడతలేరు? ఇలా ప్రతి ఒక్క దాని మీద మీరు మాట్లాడుతున్నారు. యూరియా ఎక్కడ ఇచ్చారు? ఒక గోదాంకు రాండ్రి, ఎక్కడన్నా యూరియా ఎక్కడ సరఫరా జరిగిందా? ఏ ఊర్లో గోదాం, ఏ రైతులు హ్యాపీగా ఉన్నారు? దాని మీద మనం మాట్లాడదామా? దాని మీద మీ ప్రెస్ మీట్ లేదు. మేము పన్నెండు సార్లు వెళ్తాం, డెబ్బై సార్లు వెళ్తాం, ఎట్లా వెళ్తారు? పెట్టుబడి స్థానిక సంస్థలు మీ దమ్మేందో మా దమ్మేందో తెలుస్తుంది. యూరియా సరఫరా చేసే దమ్ము లేదు. ఇలా చందుర్తి రోడ్డు నేను చేసిన గెలిచిన తర్వాత మూడు నెలల నీ రోడ్డు క్లియరెన్స్ చేస్తా, రోడ్డు పోస్తా అని చెప్పినావు. రోడ్డు శాంక్షన్ అయిందని చెప్తున్నావు. శాంక్షన్ లెటర్ ఉందా? ప్రొసీడింగ్ వచ్చిందా? ఒకసారి మీ విలేకరుల సమావేశాలు ఎందుకు ఇప్పలేరు? అది ఎప్పుడు పోతారు? దున్నపోతుకు లెటర్ ఇచ్చారు BRS గవర్నమెంట్ ఉండగా. ఏ మేము మూడు నెలల రోడ్డు చేస్తాం. పొన్నం ప్రభాకర్ ఆదిశన్ ఇద్దరు కలిసి ఆయన మంత్రి అయ్యిండు, ఈయన ప్రభుత్వ వీప్ అయ్యిండు. ఇంకా మీకు ఇంకా ఇంతకన్నా పెద్ద పదవులు ఎప్పుడు రావు. ఇక ఇప్పుడు కూడా మీరు పని చేయకుండా మీరు ఎప్పుడు చేస్తారు? మీరు ప్రజలు ఎన్ని రోజులు మోసం చేస్తారు? గవర్నమెంట్లో ఉన్నతమైన స్థానంలో ఉన్నారు పొన్నం ప్రభాకర్ గారు కానీ ఆదిశన్ గారు కానీ. మరి ఎందుకు ఇప్పటి వరకు ఆ రోడ్డు మీద మీకు అవగాహన లేదా? ఆనాడు మన రమేష్ బాబు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే అదొక మూడు గుంటల ఎక్స్టెన్షన్ కొంచెం అటు ఇటు జరిగింది, దానివలన ఆగిందని మొత్తం ఆ ఫైల్ అనేది ఈఎన్సీ దగ్గర ఉంది. ఈఎన్సీ దగ్గరికి వెళ్ళి ఒక ఇంచ్ నువ్వు పది ఫైల్ కదిలిచ్చినవా? ఏ ఏం దేని ప్రకారం మాట్లాడుతున్నారు మీరు? BRS వాళ్ళకు అవగాహన లేదు, BRS వాళ్ళకు మీతో ఏం కాదు, మాతో అయింది మీ డెబ్బై ఏళ్ళ పరి.